Nineties kids nineties kids అంటేనే ఒక బ్రిడ్జ్ లాంటి వాళ్ళన్నమాట. అదే మన రాముడు నిర్మించిన బ్రిడ్జ్ కాదండోయ్. మనం పాత తరం నుండి ఇప్పటి తరం వరకు అన్నింటినీ చూసి అనుభవించిన వాళ్ళమని నేను బ్రిడ్జ్ అన్నానమాట. నిజానికి మనకి ఆనందాన్ని ఇచ్చేది డబ్బులో, బంగళాలో, కారులో, షికారులో కాదండి. నిజంగా మనకి ఆనందాన్ని ఇచ్చేది మన మనసు పొరలలో ఎక్కడో ఏ మూలనో తవ్వితే లంకె బిందెలు దొరికినట్టు ఆనందపడే మన చిన్ననాటి జ్ఞాపకాలే. సరే మరి ఇక మన చిన్ననాటి రోజుల్లోకి వెళ్ళటానికి బస్సు ఎక్కేద్దామా? మనం చిన్నప్పుడు ఎంత త్వరగా పెద్ద అయిపోతే స్కూల్కి వెళ్ళడం అవసరం లేదు, హ్యాపీగా ఇంట్లో ఉండొచ్చు అనుకునే వాళ్ళం కదా. కానీ ఇప్పుడు తెలుస్తుంది ఆ రోజుల్లో సుఖం ఈ రోజుల్లో ఉండదని. కానీ ఏం చేయగలం, కాలం వెనక్కి రాదుగా. క్యారేజ్ గుర్తుందా? అమ్మ కట్టిన మూడు కప్పుల క్యారేజ్. ఒరేయ్ మొత్తం తినకపోతే మీ నాన్నకు చెప్పి కొట్టిస్తా అనేది అమ్మ. దొంగ పోలీస్ ఆట, అష్టాచెమ్మ ఆట ఎక్కడ పడితే అక్కడ ఆడుతూ ఉండేవాళ్ళం. ఈ చింతకాయలు గుర్తున్నాయి కదా, అలా కొనుక్కుంటూ తింటూ ఉండేవాళ్ళం. పుల్ల పుల్లగా ఎంత బాగుండేదో. పుల్లగా అంటే గుర్తొచ్చింది, ఈ పుల్ల ఐసులు తినడం గుర్తుందా? ఇవి చూసారా, పిప్పర్మెంట్ బిళ్ళలు. మనం ఫైటింగ్ చేసుకుంటూ చప్పరిస్తూ ఉండేవాళ్ళం కదా. ఇంకా చాక్లెట్ల విషయానికి వస్తే మనకి ఆశా చాక్లెట్లు మంచి ఫేమస్. కాఫీ బైట్లు, ఏ పుట్టినరోజు వచ్చినా సరే మహాలాక్టో చాక్లెట్లు మాత్రం గుర్తొస్తాయి. ఈ మ్యాంగో చాక్లెట్లు, నారింజ బిళ్ళలు గుర్తున్నాయి కదా. బూమర్ని మాత్రం తినడానికి భయం వేసేది, ఎందుకంటే పేగుల్లో చుట్టేస్తుంది అని చెప్పి భయపిస్తూ ఉండేవారు. అలా స్కూల్ బయటికి రాగానే శనగలు, బఠానీలు, మామిడికాయ ముక్కలు, మురీలు ఇవన్నీ పెట్టుకొని మన గురించి ఎదురు చూస్తూ ఒక తాత ఒక మా అమ్మ ఉండేవారు. ఆ విషయం చెప్పగానే నాకు విషయం గుర్తొచ్చిందండోయ్. ఆ శనగలు కట్టే తాత మమ్మల్ని పాత పుస్తకాలు ఉంటే అడిగేవాడు అందులో కట్టడానికి మాట. మా లెక్కల మాస్టర్ సుబ్బారావు గారు మీ హోంవర్క్ చేయలేనప్పుడల్లా మీకెందుకురా చదువులు, ఈ పుస్తకాలన్నీ ఆ బఠానీ వాడికి ఇచ్చి బఠానీలు కట్టుకొని మీరు కూడా అక్కడే కూర్చోండి అని చెప్పి మమ్మల్ని ఎక్కిరిస్తూ ఉండేవాడు. గోలీ సోడాలు గుర్తున్నాయి కదా. ఇప్పటికీ కూడా ఆ సోడాలోకి అల్లి ఎలా వెళ్ళిందో నాకు అర్థమవుదండి. పుస్తకాల సంచులు చూడండి, కాళ్ళకి తగలకుండా జాగ్రత్తగా ఉంచేవాళ్ళం. పొరపాటున తగిలిందనుకోండి దండం పెట్టేవాళ్ళం. పాత టైర్లు దొరికితే చాలు రోడ్లపై కర్రలతో కొడుతూ సవారీ చేసి హీరోలా ఫీల్ అయ్యేవాళ్ళం. సైకిళ్ళు అందకపోయినా ఒక పక్క కూర్చొని పడుతూ లేస్తూ తొక్కుతూ సరదాగా తిరిగేవాళ్ళం. సీటు ఎక్కి తొక్కామనుకోండి వాడే హీరో. ఇంకా ఇసుకతో ఇల్లు కట్టుకోవడం, గుడులు కట్టుకోవడం, వాటికి గోపురాలు, రకరకాల డిజైన్లు పెట్టేవాళ్ళం. ఏడు పెంకులాటలో ఏడు పెంకులు పగలగొట్టినోడి వీపు ఎప్పుడు పగలగొట్టాలా అని చెప్పి అందరూ ఆశతో పరుగులు తీస్తూ ఉండేవాళ్ళం.
అల్లీలాట గుర్తుంది కదా? గుండ్రంగా గీత గీసి మధ్యలో అల్లీలు లేదా ఒక వరుసగా అల్లీలు పెట్టి అల్లీలతో ఆటలు ఆడేవాళ్ళం. ఇసుక మధ్యన చిన్న చిన్న బంకమట్టి దొరికితే ఆ బంకమట్టితో బొమ్మలు చేస్తూ ఉండేవాళ్ళం. సాగా గ్రీటింగ్ కార్డుల విషయానికి వస్తే సినిమా హీరో హీరోయిన్లు ఉన్న ఫోటోలే మన గ్రీటింగ్ కార్డులు. అబ్బా, ఈ పాటల పుస్తకాలు అందరి దగ్గర ఉండేవి. అందులో పాటలు పాడుతూ పెద్ద సింగర్లాగా ఫీల్ అయ్యేవాళ్ళం. టేప్ రికార్డులు గుర్తున్నాయి కదా? అందులో క్యాసెట్లు స్ట్రక్ అయ్యిందనుకోండి, మా నాన్నగారు పెన్నతో తిప్పి మళ్ళీ సరిచేసి ఆ టేప్ రికార్డర్లో పెట్టేవారు. టీవీ అదొక అద్భుతం. ముగ్గురు మోసే టీవీ నుండి ఇప్పుడు ఒక్కడే చేతిలో పట్టుకుపోయే స్మార్ట్ టీవీ వరకు అన్నీ మనం చూసాం.
తేదీన అలహాబాద్ హైకోర్టు ఈ కేసును విచారిస్తుంది.
దూరదర్శన్లో వార్తలు గుర్తున్నాయి కదా? దూరదర్శన్ వార్తలకి స్వాగతం, వార్తలు చదువుతున్నది శాంతి స్వరూప్ అనే గొంతు మనందరికీ పరిచయమే. టీవీలో పంచతంత్రం సీరియల్ ఎంతమందికి గుర్తుంది? ఆదివారం వచ్చే అన్వేషిత సీరియల్ స్వప్నమే నీ గమ్యమా అని టైటిల్ సాంగ్ రాగానే మా అమ్మ చీరలో దాక్కొని మరీ ఆ సీరియల్ చూసేవాడిని. ఇంకా లేడీ డిటెక్టివ్ అమ్మో యమ యాక్టివ్ అని అదొక సీరియల్. వర్షం పడిందంటే చాలు పుస్తకాల వెనక పేజీలు చిరగాల్సిందే. కత్తి పడవ, మామూలు పడవ అని ఈ పడవ ఆ పడవ చేసి ఆ నీటిలో మనం పడేసేవాళ్ళం. టిక్ టిక్ పెన్నులు గుర్తున్నాయా? అన్ని రంగులు ఉన్న రీఫిల్ అందులో ఉండేవి. ఆ రెండు రీఫిల్స్ని ఒకేసారి నొక్కుదామని చాలాసార్లు మనం ట్రై చేసేవాళ్ళం, కానీ నొక్కలేకపోయేవాళ్ళం. పెన్సిల్ వెనకాల రబ్బరు ఉంటే ఆ పెన్సిల్ ఉన్నందుకు అదొక గొప్ప. మన స్కూల్ బ్యాగులు ఆర్మీ బ్యాగుల్లా యుద్ధానికి వెళ్ళేటట్టు ఉండేవి. మనలో నోకియా ఫోన్లు తెలియని వాళ్ళు ఉండరు. అందులో స్నేక్ గేము ఆడేవాళ్ళం కదా. ఇక కర్రా బిల్ల, వంగుడు దూకుడు ఆట గురించి మీకు చెప్పనవసరం లేదు. నేను పొట్టిగా ఉండేవాడిని, మా ఫ్రెండ్ పొడుగ్గా ఉండేవాడు. వాడి మీద ఎగరలేక ఎప్పుడూ నేను అవుట్ అయ్యేవాడిని. ఇక కబడ్డీలో ముడుకులు తెగిన తర్వాత అమ్మా నాన్నకి కనబడకుండా జాగ్రత్తగా సాయంత్రం ఇంటికి వచ్చి తగ్గటానికి పౌడర్ రాసేవాడిని. పళ్ళు తోముకోవడానికి కోల్గేట్ పౌడర్ డబ్బాలు గుర్తున్నాయి కదా. ఎడం చేత్తో కోల్గేట్ పౌడర్ని, కుడి చేత్తో బ్రష్ని పట్టుకొని పెద్ద యుద్ధమే చేసేవాళ్ళం. మనకి మొబైల్ ఫోన్లు పెద్దగా లేకపోవచ్చు, కానీ మనందరికీ తెలిసింది మాత్రం ఈ వీడియో గేమ్లు. ఈ వీడియో గేమ్లో బ్రిక్ గేము, కార్ గేము ఇప్పటికీ మనం మర్చిపోం. బొమ్మల పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు గుర్తున్నదా ఆడపిల్లలు? చిన్న చిన్న పాత్రల్లో వంటలు చేసేవాళ్ళు. ఆకులతో కూరలు వండేవారు, నీళ్ళతో చారులు వండేవారు. ఆడపిల్లలు అయితే ఖాళీ దొరికితే చాలు ఈ వంటలు చేసే ఆటలే ఆడేవాళ్ళు.
తాటికాయలు తినేసి దానికి కర్రలు కట్టి బండిలాగా ఆడేవాళ్ళం. ఇంకా మనకి ఖాళీ దొరికిందంటే చాలు, అది క్లాస్ అయినా ఇల్లైనా రాముడు సీత ఆడాల్సిందే. ఆ ఆటలో రాముడి దగ్గర దొరకకుండా సీత వచ్చినవాడు ఎన్ని యాక్టింగ్లు చేసేవాడో. క్రికెట్ కార్డులు, డబ్ల్యూడబ్ల్యూఈ కార్డులు ఎవరి దగ్గర ఎన్ని ఉంటే వాళ్ళే గొప్ప. ఎండాకాలం సెలవులు వస్తే అమ్మమ్మ ఇంటికి వెళ్ళి పొలాల్లో తిరగడం, నూతుల్లో చెరువుల్లో ఈతలు కొట్టడం. సాయంత్రం ఇంటికి వచ్చేటప్పటికి అమ్మమ్మ ఒక డబ్బాలో జంతికలు, పొంగడాలు, చేగోడీలు రెడీగా ఉంచేది కదా. సెలవులు అయిపోయి ఇంటికి వెళ్ళిపోయే సమయం వచ్చినప్పుడు అమ్మమ్మ జంతిక డబ్బాలు, చేగోడీల డబ్బాలు ఇస్తూ అమ్మని ఏడుస్తూ బస్సు ఎక్కించేది. ఈ రోజుల్లో అందరూ ఇంట్లోనే ఉన్నా ఎవరి సెల్ ఫోన్లో వాళ్ళు బిజీగా ఉండి అందరూ దూరంగానే ఉంది కదా. ఆ రోజుల్లో సాయంత్రం నాన్న ఇంటికి వచ్చినప్పుడు తెచ్చే తిండి పొట్లం, రాత్రి అయితే కుటుంబం అందరం ఆరు బయట మంచం వేసి ఆ చంద్రుడిని చూస్తూ కథలు చెప్పుకుంటూ నిద్రలోకి జారిపోయే ఆ రోజులు గుర్తొస్తే ఇప్పటి ఏసీ గదులు కూడా మనకి సెంట్రల్ జైల్లో కనిపిస్తాయి కదా. ఈ జ్ఞాపకాల్లో ఏ ఒక్కటైనా మీ గుండెను తాకితే మా ఈ ఛానల్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు పడుకునే ముందు మీ చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ నిద్రపోండి. Bye friends.